ఎటేస్తున్నారు నీళ్ళు ఎవడిస్తున్నారు?
నీళ్ళు ఎక్కువ లేవు మరి.
ఎందుకు తెచ్చినవా నీళ్ళు? నీళ్ళు లేవు.
ఒకటి
ఇప్పుడు తునిక్కాయలు తినుకుంటే నీళ్ళు తాగుతాను అంటుందా ఇలా సన్నీ?
మొత్తానికి ఇదేనా ఏరియా రాకేష్?
ఇదే బ్రో.
నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. ఇవాళ అయితే పెద్ద అడవిలోకి అయితే తునికి పళ్ళ కోసం వచ్చినాం. ఇదే ఈరోజు మన వీడియో అనమాట. అంటే మన ఊరికి వచ్చేసిన తర్వాత రాకేష్ చెప్పంచలు చెప్తున్నాడు, ఈ ఏరియాలో తునికి పళ్ళు బాగుంటాయన్న ఒకసారి వెళ్దామని చాలా అవుతుంది అంటుండు. సో ఇవాళ అయితే కుదిరింది, మొత్తానికి వచ్చేసినాం. అరే వాటర్ ఎక్కువ తాగుకుంటారా భయ్, అడవిలో ఉన్నాం, ఒకటే బాటిల్ తెచ్చుకున్నాం. మ్యాక్స్ తొందరగా కానిచ్చుకొని వెళ్ళిపోతే బెటరు,
ఇగో ఇవాళ ఏడు తునిక్కాయలకి వచ్చినామని షూట్కి వచ్చిన కానీ లేని రాక.
లేకపోతే రాకపోతే పెడతాడు. నేను తప్పించిండు. తునికి పళ్ళు అయితే ఒక చెట్టు చూసినాం, మస్తు ఉన్నాయి చెట్టుకైతే. ఇంకా ఆలస్యం ఎందుకు, స్టార్ట్ చేద్దాం.
ఇక చూడండి చిన్న సెట్ అని పోతాళ్ళు ముందు దెబ్బ దెబ్బ పోతారు.
ఇగో చిన్న చెట్టే, కాయలు మంచిగా ఉన్నాయి, కానీ కింద కాయల పండ్లా రాయ్
కొంచెం
పండ్లు ఉన్నాయా? ఇక కిందికి ఉన్నాయి కాయ ఇది. ఇగో బొచ్చడు కాయలు ఉన్నాయి చెట్టుకైతే. ఇగో చూసింది ఎన్ని కాయలే. ఇగో కింద కూడా మంచి పండ్లు ఉన్నాయిరా. ఇగో కింది లెక్క చేస్తలేరు కానీ కింద బొచ్చున్నాయి కింద కూడా.
ఉన్నాయన్న.
ఏరుంటాయి ఇవన్నీ
దులుపుతానా?
దులుపు. ఒక నిమిషం ఒక నిమిషం, నీకు బయటికి పోతా. దులిపే దులుపు దులుపు.
కవర్ చేస్తాను.
ఏ పట్ట పట్ట మంచిగా పడతానే రా.
పడ్డాయి పడ్డాయి.
నీకు కూడా దులిపిన అనుకో వేరే ఉంటుంది ఇక,
ఇలా ఉంటాయి తునిక్కాయలంటే. ఇలా తీసుకొని ఇలా తింటే ఆహాహా.
వేరే టేస్ట్ వేరే ఉంటాయి, మస్తు ఉంటాయి.
ఇది కాదారా,
కింద మస్తున్నాయిరా.
ఇంకో ఈ రెండు పండ్లే మండకొచ్చింది.
సన్నీ గాని అంత చేతగానే అయితే ఎవరు
ఏంటిదన్నా?
నీ అంత చేతగానే అయితే ఎవరు లేరురా.
నిన్ను నువ్వు తీసుకొచ్చినావు అన్న మనం.
ఎక్కువ
ఇది కాదా అన్న?
పడ్డాయి.
మనం పైకి చూసుకుంటా కూర్చున్నాం, కళ్ళు మూసుకుంటా. ఈ పడ్డాయి మనకి ఎట్లా తెలుస్తుంది?
పడ్డాయి, ఫుల్ పడ్డాయి.
ఇగో మరి ఏడండి, మరి కవర్లు వేయండి ఏరి.
ఏ పని ఏరు.
వేస్తాను.
పడ్డాయి అన్న.
పండ్లు అడిగి ఏడతలేవు కానీ ఈ పండ్లు పండ్లు ఉన్నప్పుడు బాగుంటాయి. ఇంకా వీటిని ఎండబెట్టుకుని తిన్నాం అనుకో ఇంకా సూపర్ ఉంటాయి. చాలా దేని టేస్ట్ దాని చెప్పాలంటే సూపర్ అని కాదు కానీ దేని టేస్ట్ దానికే ఉంటుంది. అది బాగుంటాయి, ఇట్లా బాగుంటాయి. ఇంకా ఇట్లా గుజుగుజు అయింది అనుకో, గుజుగున్నప్పుడు మస్తు ఉంటాయి. ఇంకా
నేను మొన్న వాజేడు పోయినప్పుడు ఆ వైవి బ్రిడ్జ్ మీద పెట్టుకొని అమ్ముతాను తునికాయలు.
రియలే అన్న.
గిలాస్ గిలాస్కు యాభై.
ఈసారి మస్తు ఈ ఈ సీజన్లో మాత్రం ఈ సీజన్లో మాత్రం మామూలు గాయలు కాదా, మేకలు కూడా బాగా కాసినాయి.
మన మనకెళ్ళి బొచ్చడు దొరుకుతాయి.
ఇది చూడరాదు, దీని పక్కన ఒక చెట్టు ఉన్నది,
రియలే.
అదిగో
దాని కూడా చూపిస్తా. దానికి విపరీతంగా ఉన్నాయి, ఆకులు లేవు కానీ పండ్లే ఉన్నాయి.
పండ్లు ఎక్కువ.
ఎక్కాలి అన్న.
మండను కిందికంటే దాన్ని వీడియో తీస్తే ఫోటో తీసుకుంటే కొంచెం నేను నిగ్గుతా ఆ మండను బట్టి దాన్ని.
బిల్పాల్ సన్నీ నిగ్గాలే.
మన్న అందుకు రారా బుల్లే. పండు పండు పోయి
పోతుడు కాదురా ఈ వీడియో.
ఇదిగో ఇదిగో కాయలు నా తీసుకురా.
ఫ్రెండ్స్ చూసింది కదా తునికాయలు, ఇలా పండ్లు రెండు ఉన్నాయి. కాకపోతే అని మొత్తం కొంచెం కాయలు
మూడు ఉన్నాయి,
ఇవి కూడా
నాలుగు ఉన్నాయి.
ఇక్కడ బా పట్టుకోరా, ఇదవుతున్నాయి. పండ్లు ఉన్నాయి పర్లే. అట్రా
ఒక్క మండకే గిన్ని కాయలంటే చెట్టు మొత్తం ఇంకెన్ని ఉండాలో మీరే అర్థం చేసుకోండి.
ఇంకా చెట్టుకి
అది తునికాయలే.
ఇంకో చెట్టు ఉన్నది, ఇంకో చెట్టు వేరే ఉన్నది. అక్కడ కనపడుతుంది మధ్యలో చెట్టు. దానికి పొల్లు పొల్లు ఉన్నాయి, ఆకులు లేవు కానీ ఆకుల కంటే ఎక్కువ కాయలే ఉన్నాయి. చూసింది కదా, కరెక్ట్ జూమ్ అవపడతలేదు కానీ అన్ని తునిక్కాయలే, ఆకులు కాదు, మొత్తం తునిక్కాయలు తునిక్కాయలు. దానికి ఏమైద్దా బట్ట కొడితే కాదు, పెద్ద బండని ఊరికొచ్చి గుద్దినట్టు చేస్తారు, అప్పుడు రాలుతాయి.
దొరకట్లేదు బ్రో.
సరే కింద అయితే ఏరు రాదు, కింద బాగానే ఉన్నాయిగా.
కింది పుల్లు పుల్లు ఉన్నాయి.
కింద ఏరు.
అరుగునరా బండ దొరుకుతాను లేదు, కర్రన్న చూద్దాం.
అంత దూరం పోతా.
I will try.
మంత పైకి పోద్దా?
సద్దులు పోరా.
పడ్డాయా? పడ్డాయి, నాలుగైదు పడ్డాయి ఇక.
మూడు పడ్డాయి.
మూడు పడ్డాయి.
మూడైంది, నాలుగు, ఇదొకటి పడ్డది.
నాలుగు పడ్డాయి.
ఉండండి రా, కర్ర మళ్ళీ మన కాడికి వస్తుంది.
మీ పనులు రాలుతాయి.
దానికి ఇప్పుడు
ఏయ్
పడ్డాయన్న పడ్డాయన్న
కాయలు పడ్డాయి, కర్ర పడ్డది. కానీ ఇంకా స్ట్రోక్ దాకలే, స్ట్రోక్ దాకలే.
నా ఫోన్ టైట్ అవుతుంది, ఫోన్ టైట్ అవుతుంది.
వాళ్ళకి ఎవరికని
నాకు అన్న నేను పడుతుంది అన్న.
పడ్డదా?
ఇలా పడ్డాయి.
నాలుగైదు పడ్డాయి ఇప్పుడు.
ఏర్పడుతుంది
ఆకులల్లో ఏ కలర్ ఉంటాయి ఏర్పడతలేవు.
ఇదిగో ఎండినాక ఇక ఇట్లుంటుంది. కాకపోతే దీన్ని ఖరాబ్ అయింది అనుకుంటారు,
ఎండినాక ఏది ఫ్రెండ్స్ చూసిండు కదా, ఎండినాక ఇట్లుంటుంది, బాగుంటుంది.
కాకపోతే దీన్ని ఖరాబ్ అయిందని అనుకుంటారు, కానీ ఇది ఖరాబ్ కాలే.
కరవ కావడు కాదు, మస్తు ఉంటుంది. కుడకలాగా బాగుంటుంది టేస్ట్ అసలు, ఖర్జూరలాగా ఉంటుంది అన్నమాట. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. చూసిండు కదా.
ఇలా వస్తుంది మొత్తానికి, ఇట్లా వస్తుంది. దాన్ని ఇలా తీసుకుని ఇలా తినేయాలి.
ఎర్ర
ఏ ఈసారి మామూలుగా వాళ్ళే, ఈసారి కచ్చికాయలు పడేయరు అసలే, పనులే పడతాయి మొత్తం.
అట్లే ఉంటాయి, చిన్న చిన్న చెట్లు ఉంటాయి ఇట్లా లోపల.
ఏంటి ఎక్కడ?
సూపర్ అన్న.
ఇగో ఇక్కడ చెట్టు ఉన్నాయి, ఇటైతే కాయలు అయితే బొచ్చు ఉన్నాయి. ఇగో రోడ్డు మీద అయితే కొద్ది పడలేవు. ఇక చూడరాదు కింద ఎన్ని పడినాయో. ఇగో ఇవన్నీ సన్ని సన్నిగా ఇక నేరవురా.
రియలే అన్న.
ఇదే అన్నమాట.
ఇక
ఇగో బండ జరుగు.
ఓ బండ మంచి బండలు ఉన్నాయి అయితే.
I will try. పుట్టిల్లు కూడా చూస్తే
అది నమ్మ బతాయో. జై పాతాళ భైరవ.
ఏ కానీ ఎక్కడ పడతానే పూరగాయలు అయితే ఎడతలేరు.
ఏ మీ మీద పెడతలేమన్నా? ఇగో గిన్నె ఏరినా.
ఇక
గట్రు రెండు మూడు పడ్డాయిరా.
ఇంకో రాదు ఎవరా కవర్ పడుతుంది అరే
ఇక కాయలు నిగ నిగ ఉన్నదా? మస్తు నిగ నిగ ఉన్నది.
ఇగో ఇటు చూడు, ఇగో
ఇగో
ఒక్కసారి ఇసిర్రు అందుకే బండ.
రాజుగారు మామూలుగా ఒక్కసారి ఇస్తున్నందుకే ఈడు దోషాడు ఆడుగో నేనే రాసాను శివ.
మళ్ళీ ఆయనకి ఇచ్చిన వానికి ఇచ్చిన. ఇంకో ఇదిగో
ఇక
ఇంకా కవర్ కవరు
ఒక్కడు పోతాను కానీ ఒక్కటి ఏడతలేవు.
ఇదిగోరా.
ఒరే కవరు రా,
ఇవన్నీ అసలు ఏరలే. ఇగో
ఈ కవరు రా. ఇంకో
తక్కువ పడ్డాయి ఈసారి,
ఒకటి రెండు మూడు నాలుగు.
కానీ ఏం నిగ నిగ ఉన్నాయి తెలుసా.
చెట్టు మీద కాయలు కదా, పండేనా
పండు మంచి పండు,
ఇట్లా
అరే
మంచి ప్లేస్కి అయితే వచ్చినాం.
ఫస్ట్
నమ్మకం లేదు
ఫస్ట్ పండు పడ్డది
కానీ ప్లేస్ మంచిగా ఉన్నది. చూసినరా, బొచ్చడి గాయలు,
సూపర్ కాయ.
ప్లేసు తన తోటలాగా ఉంది.
అన్నది నువ్వు లేదు, కడుపు లేదు.
అవో రాకేష్ చూసిన ఎక్కుతాడుగా చెట్టు, దానికి ఉన్నాయా రాకేష్?
ఇక్కడ ఫుల్ పడ్డ
ఇంకో ఇక్కడనే రా. ఇంకో రాకేష్ అయితే చెట్టు ఎక్కుతాడు.
వేరే కొట్టవురా.
ఉన్నాయా దీనికి అసలు?
ఉన్నాయి కానీ నా ఫోను బడ్స్ జేబులు ఉన్నాయి టైట్ అయ్యి.
ఎక్కత్తలేదా? సెల్లిద్దే మరి ఎందుకని.
వాళ్ళు కూడా తునికాయలు వచ్చినట్టున్నారు. అటు పెట్టు.
ఎవరు తునికి వచ్చిన వాళ్ళు కూడా పోరగాళ్ళు ఆ చెట్టు కింద ఉన్నారు. పోరగాళ్ళు పోరగాళ్ళు ఈ చెట్టు కింద ఉన్నారు. కొట్టర్రా.
పెద్ద పెద్ద మండలు రా,
ఏమైంది రాకేష్?
చెట్టు ఎక్కుతాను ఇప్పుడు నేను.
పెద్ద మండలు ఊపితే
ఏ రాజు నువ్వు వద్దురా. శివ దూపైద్దిరా, ఇప్పుడే తినకండి.
ఎక్కడన్నా
కాలు గిన్ని కాలు ముంగడు ఉంచుకొని తినకుండా ఎట్లుంటావా నన్ను?
అవ్వా
పండ్లు ఉన్నాయి దీనికి.
మండ
మీదైతే కిందనే ఉన్న చెట్టు. ఏమైంది దులుపు? ఏ ఏరుండ్రా.
ఇంకెక్కేమో
అన్న ఏంటంటే మా బండ్లు పెట్టిన పక్కనే ఒక చిన్న చెట్టు ఉన్నది.
నేను చూడకుండా అటు
మొత్తం ఇగో చిన్న చెట్టు ఇదంతా.
వాడు ఎక్కుతాను చూడు, పక్కన రాడు.
చిన్న చెట్టు అని చూసి ఎక్కుతాడు. ఏ
ఎక్కినాడు కాదు బుల్లే మొత్తం కొయ్యాలి. పడ్డదిరా.
ఇవాళ ఫుల్ సాటిస్ఫాక్షన్ అన్నమాట.
అవి పచ్చికాయలు ఎండిపోయాయి మొత్తం.
ఇక్కడికి వచ్చినాం, కావాల్సిన దొరుకుతున్నాయి. కాకపోతే కొన్ని చెట్లకు చాలా ఉన్నా మనం ఎక్కలేకపోవడం, ఇట్లా దాన్ని కింద రాల్పలేకపోవడం వల్ల చాలా వరకు వదిలిపెట్టినాం. మొత్తానికైతే ఒక సంచులు వెళ్ళినాయి.
వాటిని గట్టి ఊపు కమ్మ
ఇక ఈ చిన్న చెట్టుకు మొత్తం దులుపుకొని వెళ్తే మనకి ఎనఫ్. మన దగ్గర ముఖ్యంగా ఏంటంటే మనకు వాటర్ లేవు, తక్కువ ఉన్నాయి. సో ఇది మనం ఇవన్నీ కోసుకొని వెళ్ళిపోదాం. అన్ఎక్స్పెక్టెడ్ ఇంత దొరుకుతాను మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. సో అందుకే చిన్న బాటిల్ తెచ్చుకున్నాం. ఇక ఎండ కూడా బాగా వస్తుంది, వెళ్ళిపోతే బెటర్గా. మొత్తానికైతే ఇక కంప్లీట్ చేసినాం. ఇక నాకు కవర్లే.
ఇగో ఎన్ని దొరికినాయి, పెద్ద కవర్ దొరికినాయి.
ఇంకా దొరకని మాకు ఎండ కొడతాను.
ఈ మార్కెట్లో అమ్మితే మినిమం వెయ్యి రూపాయలు వస్తాయి సింపుల్గా.
అట్లున్నాయి.
గిలాసుకే యాభై రూపాయలు.
చిన్న గ్లాస్కి యాభై రూపాయలకు అమ్ముతాను.
రియలేరా.
ఓకే ఫ్రెండ్స్, చూసింది కదా, ఇకైతే ఇంటికి వెళ్ళిపోతాం. మళ్ళీ మరొక వ్లాగ్లో కలుసుకుందాం.
Bye friends, tata, bye bye, see you.
ఇదే ఈరోజు మా వీడియో. మా వీడియో ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి,
లైక్
Like చేయండి,
షేర్ చేయండి,
చేయండి, షేర్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్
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 చేయండి, కామెంట్
చేయండి,
చేయండి.
చేయండి.
చేయండి, అసలే మర్చిపోకు.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
పక్కన గంటని గనగన కొట్టండి.
Thanks for watching. Please subscribe Warangal Kathalu. Thank you friends.
Warangal Kathalu. Bye friends.
Bye friend.